నమస్కారం అండి. ప్రస్తుతానికి మనం వేమునూరు గ్రామంలో ఉన్నాము. రైతు తన తోటకి ఎర్రనల్లి, తెల్లనల్లి, దోమ, ముడత ఉండడం వల్ల విక్టర్ కంపెనీ వారు warrior savior కొట్టడం జరిగిందండి. గత 2 సంవత్సరాలుగా తను నల్లితో తోట మొత్తం డ్యామేజ్ అవుతుంది. స్టార్టింగ్లోనే ఈ సంవత్సరం నల్లి అటాక్ అయిపోయింది. అసలు పండిస్తామా పండియని స్థితిలో ఉంటే మన విక్టర్ కంపెనీ వారు warrior savior అనే మందును మనం ప్రిఫర్ చేయడం జరిగిందండి. రైతు కొట్టినాక ప్రజెంట్ ఒక 7 రోజులు అవుతుంది. 7 రోజులకు కొట్టడానికి ముందు ఏం ప్రాబ్లం ఉంది, కొట్టిన తర్వాత ఏం ప్రాబ్లం ఉంది అనేది మన రైతు మాటలో విందామండి. నమస్తే అండి, ఏం పేరండి?
నమస్తే సార్. కోటేష్,
కోటేష్. ఏ ఊరు?
ఎమ్నూరు వానకండ.
వేమునూరు. వేమునూరు తండ.
పెట్టే మాట్లాడు.
ఈ విక్టర్ కంపెనీ warrior savior కొట్టారు కదా, కొట్టడానికి ముందు ఎట్లా ఉండేదండి?
కొట్టారు. గజ్జి ముడత ఉండే, మళ్ళా పురుగు నల్లి బాగుండే.
బాగుండేది.
ఇది కొట్టిన తర్వాత మంచి సాపుగా వచ్చింది తోట, నీట్గా ఉంది, ఏది లేదు ఇక మొత్తం పోయింది,
ఓకే, నీట్గా వచ్చింది తోట. పురుగు కానీ దోమ కానీ ఏది లేదు, నల్లి కానీ టోటల్గా పోయింది. నల్లి పోయిందా అండి, లేకుంటే మామూలుగా మా వీడియో కోసం చెప్తున్నారా?
మొత్తం పోయింది సార్, మొత్తం నీట్గా ఉంది.
నల్లి ఇట్లా ఏం లేదు, మొత్తం నీట్గా అయిపోయింది. ఎగురు వచ్చిందా అండి?
ఇగురు వచ్చింది సార్, సన్న ఇగురు మంచిగా నీట్గా వచ్చింది, ఏం రాలేదు సార్.
ఎగురు మంచిగా వచ్చింది, సన్న ఎగురు మంచి నీట్గా వచ్చింది. తోట ఏమైనా ఎరుపు వచ్చిందా? ఇంతకుముందు ఏమైనా ఎరుపు ఉండేదా తోట?
అప్పుడు ఉండే సార్, ఇది కొట్టిన తర్వాత
కొట్టడానికి ముందు ఉండేది ఎరుపు, కొట్టిన తర్వాత మొత్తం నల్లగా అయిపోయింది.
మొత్తం నల్లగా అయిపోయింది.
ఇది తోట రైతులు కూడా కొట్టుకోవచ్చు కదా.
కొట్టుకోవచ్చు సార్.
ఒకసారి తోటను మనం గమనిద్దామండి.
సార్
విక్టర్ కంపెనీ warrior savior అండి. warrior savior కొట్టడానికి ముందు తోట మొత్తం ఎరుపు ఉండేది, ప్లస్ ఇగురు లేకుండా నల్లి బాగా అటాక్ అయిపోయిందని రైతు మనకు చెప్తున్నారండి. ఇది కొట్టిన తర్వాత తోట ఎలా నల్లగా మారిందో, ప్లస్ సన్నగిరి ఎలా వస్తుందో మనం గమనించవచ్చండి. ఈ తోట రైతులు కూడా కొట్టుకోవచ్చు కదా.
కొట్టుకోవచ్చు.
ఓకే అండి, thank you.